అగోయి అందగడ అవును అక్కడ నా ప్రైస్ కూడా దాహంతో ప్రతిపిస్తుంది నేను వెంటనే నీడు తీసుకెళ్లి ఆమె దాహాన్ని తెచ్చాలి రే మజ్జ ఇది మాయ కాదోయ్ ఈ కామిని లీల నీకు చలము నన్న నన్ను ఈ అందగాడ రావోయ్ రావోయ్ సరే కామిన ఈ మంత్రం నుండి బయటపడాలి ైన ఈ మందిరం నుండి బయటపడడం అసాధ్యం ఎలాగైనా కామిని ద్వారా అందుకే ఈ నడుము నొప్పి నన్ను ఎత్తుకుపోయేటట్టుందిరా నువ్వు శీఘ్రంగా పోయి ఆ ఎదురు కాళ్ళ పొడతరా కుర్రో కుర్రు వాడి మధ్య గాడి పోనాడు స్వామి అయితే ఇంకా మంచిదిరా గట్టిగా రాదంతాడు లాగి హోలుకురా గాడితో పడతాండి అట్టగి స్వామి స్వామి కుర్రో కుర్రు నీకు నూరేళ్ళు బాబు ఇప్పుడే నా నిన్ను తోలుకు రమ్మంటుండ్రు ఇంకా చూస్తూ నిలబడతావేవిరా రా గాడిద అంటాను కానీ గాడిదగా తంటే మీ నడుము నొప్పి పోదు స్వామి అసలు మీ నడుమే విరిగిపోతుంది తమకుటమా టమా అది నిజమే అందుకే ముందు నన్ను మనిషిని చెయ్యండి స్వామి స్వామి నా పాల దేవుడు స్వామి దేవుడు అబ్బా వద్దురా రే పొడతా ఎప్పుడు కావాల్సింది నీ మొక్కులు కాదు తన్నులు తిరగడ స్వామి నూరేళ్ళు लगावरती लरा बोडता एंदकू చేప తినక చాలా రోజులైంది దీనికి ఉప్పు కారం అద్దేసి కాల్చుకుని కమ్మగా తీవేస్తాను ఏడుస్తున్నది నువ్వేనా చేప చేప ఎందుకు ఏడుస్తున్నావు అందుక నే నేను తినలే తేడో తేడో ఏదైనా అవుతున్నావు

మహాశివరాత్రి పర్వదినాన అతి పవిత్రమైన కైలాసనాథ కోనలో కొండ మీద శివలింగ స్పర్శతో నాకు శాప విమోచనం కలుగుతుంది మరైతే ఇంతవరకు శాప విమోచనానికి ఎందుకు ప్రయత్నించలేదు ప్రయత్నించాను ఎంతో ఆశతో ప్రయాసతో కొండపైకి వెళ్ళాను కానీ ఈ జలపాతం మళ్ళీ నన్ను క్రిందకు పడదోతుంది ఈ రోజు మహాశివరాత్రి ఏడు శివలింగ స్పర్శ కలగకపోతే మళ్ళీ ఏడాది వరకు నాకు శాప విమోచనమే కలగదు అయ్యో అలాగా ఇది ఏం బాధపడకు నేనే నేను కొండ మీద ఉన్న శివాలయానికి తీసుకెడతాను నీకు షాపింగ్ వచ్చింది కలిగిస్తాను हमन्त्रेतः पीयते कतमोपृक्षोह विकेते योतमस्तारा च तमः शंभवे तमयो भवे तमः भवे च तमयस्करय

పుణ్యమాని ఇన్నాళ్లకు నాకు శాప విమోచనం కలిగింది నేటి నుండి నీకేం కావాలన్నా బంగారు చేప బంగారు చేప భంసిక భం అంటే వెంటనే జరుగుతుంది ధన్యుని తల్లి ధన్యుని బంగారు చేప బంగారు చేప భంసిక భం ఏటి దగ్గర ఉన్న నా నీళ్ళకావిడి నిండు బిందులతో సహా ఇక్కడ ప్రత్యక్షం కావాలి ఓం బంగారు చేప బంగారు చేతో సహా ఇక్కడి నుంచి మాయమై మా ఇంట్లో ఉండాలి ఏమే చిలక మనసు మార్చుకున్నావా నీలాంటి మహామాంత్రికుడు నన్ను కోరడం నిజంగా నా సంతోషమే చిలకల కొలికి కానీ నేను భ్రమరాంబ వ్రతం చేసే ఆ వ్రతం పూర్తి కావడానికి ఇంకా ముప్పై మూడు రోజులు పడుతుంది అంతవరకు మీ అందం కోసం ముప్పై మూడు రోజులు ఏమిటే ముప్పై మూడు వారాలైనా ఆగుతాను నిరంతరం క్షుద్ర శక్తుల్ని ఆరాధించే స్థావరంలో ఉంటూ నా వ్రతాన్ని కొనసాగించటం కష్టమంటావు అయితే ఎవ్వరూ రాని చోట ప్రశాంతమైన ఏకాంత మందిరాన్ని సృష్టిస్తాను భైరవ సప్త సముద్రాల మధ్యనున్న ఆ వంటి స్తంభం మేడలో ఉంటూ ఈ వ్రతాన్ని నిర్విఘ్నంగా కొనసాగించు ఈ కాలకేయుడు నిన్ను తీసుకువెళ్లి ఒంటి స్తంభం మెడలో వదిలిపెడతాడు మాకు అవసరమైనప్పుడు పంజరంతో పంపిస్తాం అప్పుడు నీవు రాకూడదనుకున్నా మా మంత్ర శక్తితో మంత్రముగ్ధమై పంజరంలోకి ప్రవేశిస్తావు గుర్తుంచుకో కాల భైరవ Eso es